హాయ్ అండి, welcome to AMOGHAM BY APARNA. ఈరోజు మనం కాకరకాయ కారం ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను ఒక అరకిలో కాకరకాయలు తీసుకున్నానండి. బాగా కడిగి పెట్టుకొని తుడుచుకున్నాక తడంతా పోయినాక కాకరకాయల్ని పీల్ తీసుకుంటున్నానండి. కాకరకాయలన్నీ పీల్ తీసి పక్కన పెట్టుకోవాలండి మనం కట్ చేసుకోవడానికి. కాకరకాయలన్నీ పీల్ తీసి పక్కన పెట్టుకున్నానండి. తొడమలు మొదలు కట్ చేసుకొని మరీ సన్నగా కాకుండా కొంచెం లావుగా ఒక 1 ఇంచ్ అలా పెట్టుకొని కట్ చేసుకుంటే కాకరకాయ బాగుంటుందండి. ఫ్రై అయినా కానీ ముక్క ఇది అవ్వకుండా ఉంటుంది. మరీ సన్నగా కట్ చేసుకోకూడదండి, బాగా సన్నగా అయిపోతాయి వేగినాక. వీల్స్ లాగా కట్ చేసుకుంటున్నానండి. నేను ఇక్కడ లేత కాకరకాయలే తీసుకున్నానండి, అందుకని సీడ్స్ తీసుకోవట్లేదు. ఒకవేళ ఏదైనా ముదురుది ఉంటే సీడ్స్ తీసేయచ్చండి. లేత అయితే తింటున్నప్పుడు టేస్ట్ బాగుంటాయని అలా కట్ చేసుకున్నానండి నేను. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ప్యాన్ పెట్టుకుంటున్నానండి. నేను సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నానండి డీప్ ఫ్రైకి. నేను స్లో ఫ్లేమ్లో చేసుకుంటున్నానండి. కాకరకాయలన్నిటినీ కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. 2 సార్లుగా ఫ్రై చేసుకుంటున్నానండి నేను. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. స్లో ఫ్లేమ్లో వేగితే టేస్ట్ చాలా బాగుంటాయండి కాకరకాయ. నేను కాకరకాయ వేయించుకున్నానండి, స్ట్రైనర్లో తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఆయిల్ ఏమైనా ఉంటే దిగుతుందని, కాకరకాయలు ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా దిగిపోతుంది పక్కకి. నెక్స్ట్ నేను మిక్సీ జార్లో మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మిక్సీ జార్లోకి 2 స్పూన్స్ ధనియాల పొడి, ఒక 2 స్పూన్స్ కారం, ఒక 1 స్పూన్ సాల్ట్, ఒక 10 వెల్లిపాయ రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసి గ్రైండ్ చేసుకున్నానండి బరగ్గా. ఇక్కడ చూడొచ్చు మీరు ఒకసారి. నేను నెక్స్ట్ పీనట్స్ వేయించుకుంటున్నానండి. పల్లీలు కూడా వేగినాక పక్కన తీసి పెట్టుకోవాలి. మనం వేయించుకున్న కాకరకాయలో పెట్టుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పోతుందని నేను అలా స్ట్రైనర్లో పెట్టుంచుకున్నానండి పక్కన. నెక్స్ట్ ఇదే ప్యాన్లో కొంచెమే ఆయిల్ యాడ్ చేసుకొని ఎండుమిరపకాయ, తాలింపు గింజలు యాడ్ చేసుకుంటున్నానండి. ఇవి వేగినాక పసుపు కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఇందులో కరివేపాకు యాడ్ చేశానండి. కరివేపాకు క్రిస్పీగా అయిందాక ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి వేయించుకున్న పల్లీలు, కాకరకాయ కూడా యాడ్ చేసి ఒక 1 మినిట్ ఉండనివ్వాలండి తాలింపు ఫ్లేవర్ పట్టడానికి. నెక్స్ట్ ఇందులోకి మనం చేసుకున్న మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ ఉంచుకోవాలండి. బాగా పట్టించాలి ముక్కలకి మసాలా అంతా మనం బాగా కలుపుకోవాలండి. ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. కాకరకాయ ఫ్రై రెడీ అండి. చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. ఫ్రై లాగా సైడ్ డిష్ లాగా చాలా బాగుంటుంది. Thank you for watching us అండి. Please follow AMOGHAM BY APARNA. Like, share, subscribe. Thank you అండి.